మానసిక రుగ్మతలు ఉన్నాయి, మానసికంగా ఇతను ఇబ్బందుల్లో ఉన్నాడని కూడా ఇవ్వటం జరిగింది. అంటే తెలిసి బహుశా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ మానసిక స్థితికి ఎలా ఉంది. మన దౌర్భాగ్యం ఏంటంటే అలా మానసిక అస్థిరత్వం ఉన్నటువంటి వ్యక్తులు ఈ రోజు ప్రజాప్రతినిధులుగా, యాక్టర్లుగా అవార్డులు పొందుతూ, డబ్బులతో తెచ్చుకున్న అవార్డులు పొందుతూ ఇలా ఉండటాన్ని మన దురదృష్టకరం. ఏది ఏమైనా నిన్న శాసనసభలో జరిగిన బాలకృష్ణ చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలి. అంతేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి, చిరంజీవి గారికి కూడా క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా నిన్న స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు బాలకృష్ణ చేసిన వ్యాఖ్యల్ని ఆయన ఖండించాల్సింది పోయి, రికార్డుల నుంచి తొలగించాల్సింది పోయి, బాలకృష్ణ మాట్లాడగానే వెరీ గుడ్, వెరీ గుడ్ అని సంబోధిస్తుండటం ఆయన యొక్క స్థితికి కూడా ఈ రోజు మనం అర్థం చేసుకోవచ్చు. వీళ్ళు ఏంటంటే అహంకారంతో, అహంభావంతో ఉన్నారు. అధికారం అన్ని వేళలా అందరి చేతుల్లో ఉండదు. అది ప్రజలు ఇచ్చిన అధికారాన్ని అహంకారం.